ఫైనల్లీ థౌసండ్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే అయిపోయాయా. ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే వేస్తాను చూడండి. కంటిన్యూస్ గా వర్షం పడుతుంది కాబట్టి ఇలా కవర్ చేసుకున్న ఫోన్ కి యాక్చువల్లీ ఫోన్ కవర్ దొరుకుతుంది, బట్ ఇవాళ తేడం మర్చిపోయాను. రియల్ గా థౌసండ్ రూపీస్ ఎర్నింగ్ చేయడానికి నేను ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశాను అనేది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. Exact one naught three point four కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. ఓవరాల్ గా వన్ నాట్ త్రీ కిలోమీటర్లు ట్రావెల్ చేస్తే నాకు థౌసండ్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. పికప్స్ డ్రాప్ కలిపి నేను హండ్రెడ్ అండ్ త్రీ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. ఇన్ సమ్ టైమ్స్ వంద కిలోమీటర్ల కన్నా ఎక్కువ తిరిగినా సరే వెయ్యి రూపాయలు అయితే రావు. యాక్చువల్లీ ఇవాళ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్నాం కాబట్టి వంద కిలోమీటర్లకి మనకి వెయ్యి రూపాయలు ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. అంటే పర్ కిలోమీటర్కి టెన్ రూపీస్ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. ఇకపోతే సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే ఎలాంటి వాళ్ళకి అడ్వాంటేజ్, ఎలాంటి వాళ్ళకి డిసడ్వాంటేజ్, ఇందులో ఉన్న నెగిటివ్స్ ఏంటి, ముందు నెగిటివ్స్ మాట్లాడదాం. సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే ఫస్ట్ థింగ్ మనకి ఇన్సెంటివ్స్ రావు. తర్వాత ఏంటంటే ఈ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్న తర్వాత కూడా ట్యాక్స్ అయితే కట్ అవుతాయి. ఫార్టీ నైన్ రూపీస్ తో మనం సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఎలాంటి కమిషన్ అయితే కట్ అవ్వదు. ఆ forty nine rupees plan next day fifteen అయిపోతుంది, తర్వాత సిక్స్టీ నైన్ అయిపోతుంది. ఈ ప్లాన్స్ అనేవి ఈ ప్లాన్ అమౌంట్ పెంచుకుంటూ పోతున్నారు. ఇది పెంచుకుంటూ పోవడం ఏంటి నాకు అర్థం కావట్లే. యాక్చువల్లీ ఇది నేను చెప్పింది కాదు, చాలా మంది రైడర్స్ నాకు చెప్పింది. నిజానికి నా ఫ్రెండ్ కి ఫార్టీ నైన్ చూపిస్తుంది, నాకు ఫిఫ్టీ నైన్ చూపిస్తుంది. పర్సన్ కి పర్సన్ కి కూడా ఈ ప్లాన్ అమౌంట్ అయితే చేంజ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ప్లాన్ తీసుకుంటే ఖచ్చితంగా rapido మాత్రమే వర్క్ చేయాలి. ఎందుకంటే ప్లాన్ తీసుకున్నాం, rapido వర్క్ చేస్తే మనం ప్లాన్ పర్చేస్ చేసి ఉంటాం కదా, ఆ పర్చేస్ చేసిన అమౌంట్ వేస్ట్ అయిపోతుందని చెప్పి ఓన్లీ rapido మాత్రమే వర్క్ చేస్తాము. నేను నేను చెప్పేది ఏంటంటే ప్లాన్స్ ఇవన్నీ కాకుండా మీరు rapido, ఊబర్, ఓలా ఈ మూడు ప్లాట్ఫామ్లో వర్క్ చేసుకోండి. మీ టార్గెట్ థౌసండ్ రూపీస్ అయితే మూడిట్లో వర్క్ చేసుకుని థౌసండ్ రూపీస్ అయితే వచ్చేస్తాయి. ఈ rapido లో ఉన్న ప్లాన్ ఎలాంటి వాళ్ళు తీసుకోవాలి, ఈ ప్లాన్ తీసుకొని కూడా మనం మూడు ప్లాట్ఫామ్లో ఎలా వర్క్ చేయాలో నేను చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను థౌసండ్ రూపీస్ వరకు ఒక ప్లాన్ తీసుకున్నా. ఇవాళ అయితే నైన్టీ నైన్ రూపీస్ ప్లే చేసి థౌసండ్ రూపీస్ కమిషన్ కట్ అవద్దు అని చెప్పి ప్లాన్ తీసుకున్నా కదా. దీని వ్యాలిడిటీ త్రీ డేస్ ఉంటుంది. ఈ త్రీ డేస్ పాటు మనకి ఈ ప్లాన్ అనేది యాక్టివ్లో ఉంటుంది. మనం ఏం చేయాలి, rapido చేసుకోవాలి, ఊబర్ చేసుకోవాలి. దేనిలో పెద్ద ఆర్డర్ వచ్చిందో దానిలో అయితే వెళ్ళిపోవాలి. ఈ మూడు రోజుల్లో rapido లో థౌసండ్ రూపీస్ ఎర్నింగ్స్ అయ్యేలా చూసుకోండి. రిమైనింగ్ వేరే ప్లాట్ఫామ్లో కూడా మీరు వర్క్ చేసుకోండి. అలా వర్క్ చేసుకోవడం వల్ల rapido లో లాంగ్ ఆర్డర్ రాలేదు అనుకునేటప్పుడు ఊబర్లో లాంగ్ ఆర్డర్ తీసుకుని మీరు వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఎన్ని ఇరవై రూపాయలు ఎన్ని ముప్పై రూపాయలు రైడ్లు చేస్తే మీకు వెయ్యి రూపాయలు అవుతాయి ఈ వర్షాకాలంలో. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, ఇక్కడ రాగానే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్లో వెయ్యి రూపాయలు అయిపోవాలి, ఇంటికి వెళ్ళిపోవాలి అనుకుంటారు. మరి ఈ వర్షాకాలంలో ఇరవై రూపాయల రైడ్లు ముప్పై రూపాయల రైడ్లు కొడితే వెయ్యి రూపాయలు ఎప్పుడు అవుతాయి? చూసారా, నేను థౌసండ్ రూపీస్ ఎర్నింగ్ చేయడానికి ఎన్ని గంటలు పనిచేశానో మీకు తెలిసింది కదా. మీకు లైవ్లో చూపించాను. మార్నింగ్ సెవెన్ థర్టీకి వచ్చాను, ఇప్పుడు టైం ఫోర్ థర్టీ అవుతుంది. అంటే ఎన్ని గంటలు పనిచేశాను?
Seven thirty, eight thirty, nine thirty, ten thirty, eleven thirty, twelve thirty, one thirty, two thirty, three thirty, four thirty.
Around nine hours work చేశాను. సో ఈ నైన్ అవర్స్ బైక్లో తిరిగి తిరిగి ముద్ద అయిపోతే ఈ ఎర్నింగ్స్ అయితే వచ్చాయి. అన్ని ప్లాట్ఫామ్లో వర్క్ చేసుకోండి, ఓకేనా? I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అనుకున్నా. నేను నా టీం పెట్టిన ఎఫర్ట్ మీ అందరికీ నచ్చితే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ఇలాంటి మరిన్ని ఎర్నింగ్ వీడియోస్ మీ వరకు వస్తాయి.